గ్రామ దేవత పోలేరమ్మ గుడి వద్ద సామూహిక కార్తీక వనం భోజనాలు. వనభోజనాల్లో మహిళా చైతన్యం వెల్లివిరిసింది. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం దుళ్ళ గ్రామంలో కొబ్బరి చెట్ల, పచ్చటి పంట పొలాల మధ్య వేంచేసున్న గ్రామ దేవత పోలేరమ్మ గుడి వద్ద మంగళవారం మహిళలు నిర్వహించిన సామూహిక కార్తీక వనభోజనాలు సందడిగా సరదాగా జరిగాయి. ఈ వన భోజనాల్లో మహిళ చైతన్యం వెల్లివిరిసిది. గ్రామ దేవత పోలేరమ్మ గుడి వద్ద మహిళలు నిర్వహించిన కార్తీక వన భోజనాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వన భోజనాల సందర్భంగా మహిళలంతా సంప్రదాయంగా ఉసిరి చెట్టుకు పూజలు చేశారు. అనంతరం సహపంక్తిలో కూర్చొని సరదాగా గడిపారు. కార్యక్రమంలో కంటిపూడి సూర్యకుమారి, పట్టా మాణిక్యం, మెర్ల సత్యవతి, వడ్లమూరి పద్మ, జగతా సురేఖ, తోకల అచ్యుతవేణి, గద్దె సుజాత, తోకల వెంకటరమణ, కామిరెడ్డి ఉమామహేశ్వరి, జంగం అమ్మాజీ, ఈదర శ్రావణి సత్యదుర్గ, కొయ్యల సూర్య భవాని, గట్టి పార్వతి తదితరులు పాల్గొన్నారు.
ఇలా పర్లేదండి.